చేసేటప్పుడు సిద్ధార్థ లూథ్రా అని చెప్పేసి తీసుకొచ్చారు కదా సుప్రీంకోర్టులో. ఆయన సుప్రీంకోర్టులో ఎంత పెద్ద లాయరో జిఎంఆర్ వాళ్ళ పక్కన వేదుల వెంకటరమణ గారని అంత పెద్ద లాయర్ అన్నమాట. ఆయన పక్క వాదిస్తుంటే అది ఏపీఐఐసి ద్వారా ఆ డెబ్బై ఐదు ఎకరాలని డిస్పోజ్ చేసేద్దాం అని చెప్పేసి అప్పుడు ఎమ్మెల్యే ఇక్కడ ప్రయత్నిస్తే కౌంటర్ దాఖలు చేయడానికి ఎవరు లాయర్ ముందుకు రాలేదు. ఎందుకు, అతను అంత పెద్ద లాయరు, అతని ముందు మేము నిల్చోలేమని చెప్పేసి. లాస్ట్కి దుర్గాప్రసాద్ గారు అని చెప్పేసి ఆయన ఇంకొక ఆయన కొలీగ్ చక్రవర్తి గారు అని చెప్పేసి వీళ్ళిద్దరూ కలిపి ఒక పిటిషన్ దాఖలు చేయడానికి నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు ఆ రోజు తీసుకున్నారన్నమాట. సో ఆ రోజు వేసిన పిటిషను, అంతకుముందు మన సాధు రామారావు గారు వేసిన పిటిషన్, దానివల్లే ఈరోజు ఆ బౌండరీస్తో ఐదు వందల కోట్ల ఆస్తి అలా ఉంది. రేపు మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారు వస్తే దాన్ని ఏదో ఒక విధంగా మనం సాధించుకోవడానికి ప్రయత్నించాలి. అంటే అదొకటి. అలాగే వెన్నెల వలస దగ్గర సోమ రవికుమార్ ఏంటంటే వాళ్ళ ఆవిడ పేరు మీద ఒక యాభై ఒక ఎకరాలు, ఆయన పేరు మీద ఒక యాభై ఒక ఎకరాలు ఎలైనేషన్ చేసుకోవడానికి చూశాడు. అదొకటి ఆ రోజు ఆపడం జరిగింది. అలాగే పోలీస్ స్టేషన్ పక్కన ఒక తొంభై ఎనిమిది సెంట్లు ఉంది, ఇప్పుడు పంచాయతీరాజ్ ఆఫీస్ కూడా ఉంది అక్కడ, ఆర్డబ్ల్యూఎస్ ఆఫీస్. అది కూడా టీడీపీ పార్టీ ఆఫీస్ కడతానని చెప్పేసి ఆ రోజు ఆక్యుపై చేయాలని చూశారు. సో ఇవన్నీ.